హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our YouTube channel. దోసకాయ పూర్ణం వీడియోలో చూపించినట్టు చేశారంటే చాలా రుచిగా వస్తుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ముందుగా అయితే దోసకాయలను నీట్గా కడిగి నేను వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి, ధనియాలు వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులో పచ్చిమిర్చి వేసి కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ ముందుగా కట్ చేసుకున్న దోసకాయల్లో నింపుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని పొయ్యి చేసి అందులో దోసకాయ ముక్కలను వేయాలి. మిగిలిన స్టఫింగ్ని కూడా కొన్ని నీళ్లు కలుపుకొని పోసుకోవాలి. అందులో తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని 15 నుంచి 20 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. దోసకాయ మెత్తపడే వరకు ఉడికించుకుంటే చివర్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే దోసకాయ పూర్ణం అయిపోయినట్లే. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా వీడియోలో చూపించినట్లు దోసకాయ పూర్ణం చేశారంటే మీ ఫ్యామిలీ అందరికీ చాలా నచ్చుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి.